హైపర్ ఆదికి సూపర్ ఆఫర్. బుల్లితెరపై తిరుగులేని షోగా ఉన్న జబర్దస్త్ ద్వారా మంచి క్రేజ్ దక్కించుకున్న నటుడు హైపర్ ఆది. ఈ షో ద్వారా ఎంతో మంది క్రేజ్ తెచ్చుకున్నారు. అలాంటి వారిలో హైపర్ ఆది ఒకడు. తనదైన పంచ్లు, ప్రాసలతో మెప్పించిన హైపర్ ఆది అతి తక్కువ సమయంలోనే స్టార్గా మారాడు. అప్పటి నుంచి ఏమాత్రం వెనక్కి తిరిగి చూడకుండా దూసుకెళ్తున్నాడు. ఇలా ఇప్పటికే టెలివిజన్ రంగంలో ఎన్నో షోలలో సందడి చేశాడు. సినిమాల్లో కూడా నటిస్తూ అలరిస్తున్నాడు. చాలా చిత్రాల్లో ఫ్రెండ్ పాత్రలు పోషించి మెప్పించాడు. ఆటగదరా శివ అనే మూవీలో హీరోగా చేశాడు. ఇక అల్లరి నరేష్ మేడ మీద అబ్బాయి అనే సినిమాకు డైలాగ్స్ రాశాడు. ఈ మధ్య వరుసగా సినిమాలు చేస్తూ జోష్తో వెళ్తున్నాడు. ఈ మధ్య కాలంలో పాలిటిక్స్కి సంబంధించిన స్పీచ్లు ఇస్తూ తనదైన రీతిలో సత్తా చాటుతున్న హైపర్ ఆది ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే ఇప్పుడు తన జనసేన పార్టీలో చేరబోతున్నట్టు ఓ News వైరల్ అవుతోంది. అంతేకాదు, జూలై మొదటి వారంలోనే అతడు ఆ పార్టీ కండువా కప్పుకుంటాడని అంటున్నారు. అంతేకాకుండా పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ హైపర్ ఆదికి జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్సీ పదవిని అప్పగిస్తున్నారట. ఇదంతా మరో 2 వారాల్లో జరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఈ News నిజమే అయితే హైపర్ ఆది పంట పండినట్లే అంటున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమిలో చేరిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేశాయి. జనసేన పార్టీ 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసింది. పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి దిగిన హైపర్ ఆది విస్తృతంగా ప్రచారం చేశాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో హైపర్ ఆది రోజుల తరబడి ప్రచారం చేశాడు. దాదాపు నెల రోజులు అక్కడే ఉండి ఇంటింటికి ప్రచారం నిర్వహించాడు. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించాడు. హైపర్ ఆదితో పాటు పలువురు జబర్దస్త్ కమెడియన్లు పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారం చేయడం మనం చూశాం. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ తన రుణం తీర్చుకోవాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది.